హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్ కి వచ్చింది అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్ తో సీసీ రోడ్స్ తో ఉంది హౌస్ కన్స్ట్రక్షన్ చూసుకుంటే టూ థౌసండ్ సెవెన్ లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే car parking bike parking lift available గా ఉన్నాయి అపార్ట్మెంట్ లో అన్ని ఫ్లాట్లు ఈస్ట్ నార్త్ ఫేసింగ్ తో అన్ని ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి ఇందులో మీకు ఫ్లోర్ కి మూడు వస్తాయి టోటల్ గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ వస్తాయి మనకు సేల్ కి వచ్చిన ఈ two BHK flat north east facing తో చుట్టూ వెంటిలేషన్ తో ఉంటుంది ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది మీకు అండర్వేర్ షేరింగ్ వచ్చేసి thirty square yards underwear sharing వస్తుంది ఇందులో మీరు చూసుకుంటే మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా చేయించారు ఒకటి కామన్ బాత్రూమ్ తో పాటు ఇంకొకటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నాయి రెంట్ కూడా మీకు దాదాపుగా నైన్ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో ప్రసాదంపాడులో వస్తుంది లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by schools colleges companies showrooms ఉన్నాయి ఫోర్ కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్ నైన్ కిలోమీటర్స్ లో విజయవాడ bus stand railway station ten kilometers లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి thank you అండి బాయ్.